నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో కాలనీ వాసులు త్రాగునీటి కోసం నిరసన వ్యక్తం చేశారు. మండల కేంద్రంలోని బస్టాండ్ కాలనీకి చెందిన స్థానికులు తమకు గత నాలుగు నెలలుగా నీళ్లు రావడం లేదంటూ ఖాళీ బిందెలతో రోడ్డెక్కారు. ఇప్పటికే ఎన్నో మార్లు గ్రామ పంచాయతీ అధికారులకు నీళ్ల కోసం మొరపెట్టుకున్నామని, అయినప్పటికీ ఫలితం లేక రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమ కాలనీలో నీటి సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోవాలని విన్నవించుకున్నారు.
గ్రామ పంచాయతీలో పోయి చెప్పేసి వచ్చినాము. నా పేరు బాలరాజ్, తేరావాడు, తేరా పది పదిహేను వాడు. బస్ స్టాండ్ అపోజిట్ లా నీళ్ళు అసలు కనీసం నాలుగు నెలలు అవుతుంది. ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. ఈ లైన్ లో పోతుంది, ఆ సైడ్ లో వస్తుంది, ఈ సైడ్ లో వస్తుంది, ఇక్కడనే రాకొచ్చినాయి. ఎవరు చెప్పినా కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
నా పేరు బోడభూమయ్య, పదిహేను వార్డు నంబర్. మూడు సార్లు నాలుగు సార్లు గ్రామ పంచాయతీలో పోయి అప్లికేషన్ కూడా ఇచ్చినాం కూడా. వచ్చి చూసిండ్రు, చేస్తాం చేస్తాం అంటున్నా, ఇప్పటిదాకా రాలేదు, చేయలేదు. నాలుగు నెలల నుంచి వస్తలేదు.
వచ్చేసి ప్రతిసారి సమస్యనే వస్తూనే ఉన్నది వాటర్ తాగడానికి, తాగే నీళ్లకు. వీళ్ళు ఒకసారి పోవడం, ప్రతిసారి సమస్య చెప్తూనే ఉన్నాము. చెప్పినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. మళ్ళీ ఇప్పుడు కూడా పోయినాము. ఇప్పుడు పోతే కూడా సమస్య ఉన్నదని చిన్నదా పెద్దదా అన్నట్టుగా ఆలోచన చేస్తున్నారు వాళ్ళు. చూసి చిన్నది ఉందా పెద్దది ఉందో కూడా తెలియట్లేదు వాళ్ళకి. వాటర్ పక్క గల్లీలో వస్తున్నాయి, ఈ గల్లీలో రాకపోవడానికి కారణం ఏంది అంటే కూడా పెద్దది ఉండొచ్చు అంటారు. ఫోర్ మంత్స్ నుంచి అయితే నీళ్ళే లేవు మా దగ్గర. అంతకుముందు పెట్టినప్పటి నుంచి లేవు, సమస్యలు వస్తూనే ఉన్నాయి. కానీ ఫోర్ మంత్స్ నుంచి అయితే టోటల్ గా స్టాప్ అయిపోయింది. ఫోర్ మంత్స్ నుంచి ఆ గల్లీ నుంచి ఈ గల్లీ నుంచి తెచ్చుకొని బాగా అలసిపోయారు. వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. రోజు అదే సమస్య ఉండడం వల్ల మేము అందరం కలిసి ఆ, గ్రామ పంచాయతీ విజిట్ చేయాల్సి వచ్చింది ఇప్పుడు.